Happy new year.
Bole గారితో సాంగ్ ఎలా అనిపిస్తుంది?
బోలే అంటే హీరో, హీరో అంటే బోలే. సో చాలా క్రేజీగా షూట్ చేసామన్నమాట. ఒక 2 days, 2.5 days పెట్టుకున్నాం షూట్కి. కానీ చాలా ఫన్గా ఉంది. He's very energetic. అలాగే రెస్పాన్స్ అయితే సూపర్బ్ ఉంది. సో అత్తగారు అని సాంగ్ చేసాము అండ్ చాలా వైరల్ వెళ్తుంది. అందరూ నాకు పంపిస్తున్నారు అండ్ మెన్షన్ చేస్తున్నారు, రీల్స్ చేస్తున్నారు. సో రెస్పాన్స్ సూపర్గా ఉంది. అండ్ అలాగే ఇంకా ఇట్లాంటి సాంగ్, ఇట్లాంటి ఫోక్ సాంగ్కి నేను ఇంకా ప్రమోట్ చేయాలి అని అనుకుంటున్నాను. సో అట్లా ఆపర్చునిటీ వస్తే ఇంకా చేస్తాను అండి.
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేస్తారా బోలే గారితో సాంగ్ చేస్తారని? అంటే అశ్విని ఆర్ ఎవరో ఉంటారని.
యా, యాక్చువల్గా నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, చేయలేదు. Because Bole గారితో నేను ట్రావెల్ చేయలేదు షోలో. కానీ బయటికి వచ్చాక మేము కలిసాము. అండ్ చాలా అంటే బేసిక్గా వాళ్ళు హౌస్లో ఉన్న టైంలో నేను చాలా పెద్ద ఫ్యాన్ అయ్యాను భోలే గారి యాటిట్యూడ్ కానీ, డైలాగ్స్ కానీ, వన్ లైనర్ కానీ. సో అట్లా మాట్లాడి ఒక సెకండ్ డేలోనే he asked మీ, నువ్వు చేస్తావా, ఇట్లా సాంగ్ ఉంది. అండ్ బేసిక్గా ఆ సాంగ్ శ్రీలీలాకి షోలో పాట తయారు చేశాడు bigg boss హౌస్లోనే. బట్ అదే పాట నాకు ఇస్తున్నారంటే అది ఒక గొప్పతనం అనమాట. Because Sreeleela is a fabulous actress and తన పర్ఫార్మెన్స్ కానీ ఆ లెవెల్ ఆఫ్ పర్ఫార్మెన్స్ చేయగలుగుతానా అని ఒక డౌట్ కూడా ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి.
వైర్ ఇబ్బంది పెడుతున్నావు అలా గురు.
కానీ ఆ సాంగ్ వచ్చింది అంటే నాకు అదృష్టం. So I really wanted to work in that song.
Madam, కెమెరాలను చూసుకుంటూ మాట్లాడండి మేడం.
And song కూడా చాలా చాలా నచ్చింది నాకు. సాంగ్ విన్నాక I was fix that definitely నేను ఇది చేస్తానని.
Bigg Boss Bigg Boss నుంచి బయటకు వచ్చిన తర్వాత మీకు మూవీ ఆఫర్స్ ఏమైనా వచ్చాయా?
bigg boss తర్వాత ఎలా అనిపిస్తుంది?
మూవీ ఆఫర్స్ వచ్చింది అండి. ఓజీ ఫస్ట్ ఫిల్మ్ వచ్చింది. ఓజీలో ఒక మంచి రోల్ చేస్తున్నాను నేను. అండ్ అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సార్తో స్క్రీన్స్ షేర్ చేసి ఆ అవకాశాలు ఇంత త్వరగా వస్తుంది అని అనుకోలేదు. But very happy for that. And అలాగే తమిళ్లో ఒక డెబ్యూ మూవీ చేస్తున్నాను, డెవిల్ అనేసి. అండ్ ఫెబ్లో రిలీజ్ కూడా ఉంది, షూటింగ్ కూడా అయిపోయింది. So super excited for that.
Pawan Kalyan గారిని కలిసారా ఇప్పటివరకు లేదా?
Yes, of course, షూట్లో కలిసాం కదా. సో
ఓకే. ఫస్ట్ మూమెంట్ ఎలా అనిపించింది?
చాలా నర్వస్ అనిపించింది. అంటే అందరూ ఒక 20 బౌన్సర్స్ అక్కడ ఉంటారు అండ్ అందరూ స్టాండింగ్ అయ్యి వెయిట్ చేస్తున్నారు. అట్లాగే ఒక వైబ్ అనమాట, అది ఒక different vibe. He's very strong. ఆ సూపర్ స్టార్ వైబ్ మీకు వస్తుంది. అంటే మూవీలో ఎలివేషన్ సీన్స్ చూస్తే ఎలా ఉంటుంది అట్లాగే అనిపిస్తుంది లిటరల్గా. సో బాబరీ
ఏం మాట్లాడారు పవర్ స్టార్‌తో ఫస్ట్?
నార్మల్ అండి. బేసిక్గా ఆబ్వియస్లీ షూట్లో ఉంటాం కదా, కానీ I have observed him. అంటే యాక్టింగ్ చేసిన టైంలో ఆయన కాన్సన్ట్రేషన్ కానీ, ఆయన లెవెల్ ఆఫ్ కాన్ఫిడెన్స్ కానీ, ఆ వాకింగ్ కానీ, ఎవ్రీథింగ్ is super.
చేయకుండా బా, అరే. ముందుకు రా వంశం.
Okay. అంటే ఆయన మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు సెట్‌లో?
చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. He's a very good gentleman.